మాజీ మంత్రి నిమ్మకాయల చినరాజప్ప తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. V.I.P ప్రారంభ విరామ దర్శన సమయంలో స్వామివారి సేవలో పాల్గొన్నారు. వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. రాజధాని అమరావతి నిర్మాణం, పోలవరం ప్రాజెక్టు అన్ని జిల్లాలో అభివృద్ధి చేయాలన్న సీఎం చంద్రబాబు సంకల్పం నెరవేరాలని స్వామివారిని ప్రార్థించినట్లు ఆయన తెలిపారు.
వేళ స్వామివారి దర్శనం బాగా జరిగింది. వేళ బోర్డు నిర్ణయం తీసుకోవడం జరిగింది. V.I.P తగ్గించాలి, సామాన్యుల భక్తులకి పెంచాలని ఒక కార్యక్రమం తీసుకుని అందులో భాగంగా మా లెటర్స్ అనేవి కూడా ఆఫ్ చేయడం జరిగింది. ఈ బోర్డు, కొత్త బోర్డు వచ్చిన తర్వాత అనేక మార్పులు తీసుకొచ్చి సామాన్యులకి అందరికీ అందించాలి, బాగా అందుబాటులోకి రావాలి, అన్ని సౌకర్యాలు బాగుండాలి, ఆహారం బాగుండాలి, ఎడ్యుకేషన్ బాగుండాలి, వైద్యం బాగుండాలని ఆలోచనతోటి తొందరగా మరి రాజధాని నిర్మాణం కానీ, అలాగే ప్రాజెక్టులు, పోలవరం ప్రాజెక్టు కానీ, అలాగే అన్ని జిల్లాల అభివృద్ధి కానీ చేయాలని సంకల్పంతో ఆయన ఉన్నాడు. అది నెరవేరాలని చెప్పి ఆ దేవుని కోరుతున్నాను.